Welcome to Mega9TV. బుచ్చిరెడ్డిపాలెంలో సెలబ్రిటీలు సందడి చేశారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో జరుగుతున్న కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా జబర్దస్త్ సినీ సింగర్స్ సందడి చేశారు. పట్టణంలో ఉన్న ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ప్రమోషన్లో సింగర్లు మమన్ కుమార్, మహంతి, జబర్దస్త్ ఆర్టిస్టులు సాయితేజ, మురళీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు షోరూంను సందర్శించారు.
చిన్నబాబు కూడా
వానికి కూడా ఇస్తారా?
ఇస్తారు.
అన్నీ చెప్పుకుంటూ పోతే వాళ్ళు కూడా
జీరో.
అంటే చిన్నబాబుకి పాన్ కార్డ్ లేదు.
ఇంకో ఫ్యామిలీది కూడా.
సో మొత్తానికి ఆధార్ కార్డు ఉంటే వచ్చి మన మొబైల్ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇస్తారు, కానీ ఇక్కడ అడ్రస్ అయి ఉండాలి. ఉందా?
Video
Local address.
So local address ఉంది, ఇది మా అన్నదే. సో మా అన్న ఇస్తాడు, మా అన్న ఇస్తాడు, మా అన్న.
నిజంగా సూపర్. మన ఫోన్ చేయగానే మోడీ, చంద్రబాబు వీళ్ళందరూ
ఇక మా పెద్దన్న కూడా, ఆయన కూడా లోకల్ అడ్రస్సే. సో నాకు మంచి మొబైల్స్ ఏముంటే ఒకటి చూపించండి, వెరైటీ వెరైటీ మొబైల్స్ కావాలి మాకు. ఇక మా చెల్లెకి కూడా కావాలి, ఎప్పటి నుంచో సంథింగ్ మామూలుగా లేవు ఆఫర్, చాలా సూపర్ ఆఫర్ అని చెప్పాలి. ఎందుకంటే జీరో డౌన్ పేమెంట్, ఎలాంటి డబ్బులు కట్టకుండా జీరో డౌన్ పేమెంట్కి ఇంత మంచి phones and fridge and TV, electronics అన్నీ అందిస్తున్నారు. సో తర్వాత మీరు ఈఎంఐ కట్టుకోవచ్చు హ్యాపీగా. మన పాలు కూడా ఇచ్చేశారు. సో మొబైల్ మాత్రం మామూలుగా లేదు, చాలా 16 ప్రో ఒకటి ఇవ్వండి మా చెల్లెకి, ఎందుకంటే నేనంటే ఈఎంఐ కట్టేంత నేనే కాబట్టి ఒకటి ఫస్ట్ ఇచ్చాను.
ఈ అమ్మాయికి ఈఎంఐ మీరే కడతారా?
ఆ అమ్మాయికి EMI.
Bro, I want 16 Pro అన్నది.
Wow, it's looking like a wow అని చెప్పాలి. Bro, I want 16 Pro. ఈయన తెలుసు కదా సార్, మాట్లాడేవాడే మన.